కొన్నిసార్లు దేవుడు మన కష్ట పరిస్థితుల్లో నుండి మనలను దాచిపెడుతుంటాడు. మోషేను దేవుడు దాచిపెట్టాడు. తాను పుట్టింది మొదలుకొని తాను చనిపోయి తన శరీరమును కూడా దాచిపెట్టాడు. దానియేలును దేవుడు సింహాల బోనిలో దాచిపెట్టాడు. షద్రక్ మేషాకును దేవుడు అగ్నిగుండంలో దాచిపెట్టాడు. ఎక్కడ దాచిపెట్టాడంటే తన చేతి నీడలో, ఏ అపాయం, ఏ హాని జరగకుండా వారిని కాపాడాడు. నిజంగా దానియేలు సింహాల బోనిలో దాచిపెట్టి సింహాల నోర్లు ఏ విధంగా మూయబడ్డాయో చూపించాడు. అలాగే షద్రక్ మేషాకు అబేద్నెగో వారిని అగ్నిలో ఉండి అగ్ని తనను ఏ విధంగా హాని చేయలేక ఉందో దాన్ని దేవుడు చూపించాడు. అంటే కొన్నిసార్లు మన కష్ట పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని దాచుతూ ఉంచుతూ ఉంటాడు. తన సురక్షితమైన హస్తంలో మనలను దాచే దేవుడై ఉన్నాడు. దేవుడు సమస్తము చేయగలిగినటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు.